ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 20. షిరిడీలో నిత్యము భక్తుల అనుభవాలు వినడంతో అతని మనసు క్రమంగా మారింది. ఒకరోజు బాబా అతని వైపు చూసి నవ్వుతూ భక్తులతో అన్నారు, ఒకప్పుడు ఒక స్త్రీ గర్భిణి అయి కొన్ని సంవత్సరాలైనా ప్రసవించలేదు. ఆమెను వేడి నీరు మాత్రమే త్రాగమని చెప్పాను. ఆమె నా మాట లెక్క చేయక నీరు త్రాగటానికి ఒక కాలువకు వెళుతుంది. ఆమె గర్భంలోని బిడ్డలు నశిస్తారేమోనని నేను ఆమెను మరలా మందలించాను. పక్క గ్రామంలో వేడి నీరు తాగాక ఆమె బాధ చాలా వరకు తగ్గింది అన్నారు. తనకు రెండుసార్లు దర్శనమిచ్చిన వృద్ధుడు ఆయనేనని గుర్తించి పులకించిపోయాడు కాశీనాథ్. తరువాత బాబా కొన్ని వేల సంవత్సరాలుగా మనిద్దరికీ రుణానుబంధం ఉంది అన్నారు. ఒక బావి పక్కన చెట్టు మీద రెండు పక్షులు ఉండేవి. ఒకటి బావిలో పడితే దానిని రక్షించటానికి రెండవది తన ప్రాణాలు తెగించాల్సి వచ్చింది అన్నారు. మాయలో పడిన శిష్యుని రక్షించటానికి సద్గురువు అవతరించవలసి వచ్చిందని వారి భావం కాబోలు. తరువాత కాశీనాథుతో ఎవరితో సంబంధం లేకుండా మౌనంగా ఖండోబా ఆలయంలో 4 సంవత్సరాలుండు, ఖండోబా కృప లభిస్తుంది అన్నారు బాబా. రోజు శ్రీ కాశీనాథ్ స్వయంగా వంట చేసుకుని మొదట మసీదులో సాయికి నివేదించి తర్వాత భోజనం చేసేవాడు. ఒకరోజు నేను అక్కడికి వస్తే నువ్వు గుర్తిస్తావా అన్నారు బాబా. అతడికేమీ అర్థం కాలేదు. ఒకరోజు ఒక నల్ల కుక్క అన్నం కోసం అతడి వెంటపడింది. దానిని తరిమేసి నివేదనతో మసీదు చేరగానే sai, ఇంత దూరం రానక్కర్లేదు, నేనక్కడే ఉన్నాను, ఆ నల్ల కుక్కను నేనే అన్నారు. మరొకసారి అతను వంట చేస్తుంటే ఒక భిక్షగాడు ఆశగా చూస్తున్నాడు. ఆచారవంతుడైన కాశీనాథ్ అతనిని తిట్టి వెళ్ళగొట్టాడు. sai ఆనాడు నివేదన అంగీకరించక అక్కడ హరిజనుడి రూపంలో ఉన్న నన్ను తిట్టావు, నువ్వెక్కడ చూస్తే అక్కడ ఉన్నాను గుర్తుంచుకో అన్నారు. అతడు sai చెప్పినది మరచి వేదాంతగోష్ఠి చేస్తుంటే ఆయన మందలించేవారు. ఇలా 3 సంవత్సరాలు పైగా గడిచింది. ఆ కాలంలో అతడెన్నో బాధలు అనుభవించాడు. ముక్కోపము ఆత్మాభిమానము కలవాడేమో ఈ బాధలు మరీ తీవ్రంగా ఉండేవి. ఒకప్పుడు కొన్ని మాసాలు అన్నద్వేషం అనుభవించాడు. తుంటరులైన యువకులు ఆయనను ఎన్నో రీతులా బాధించేవారు. ఆ బాధలు భరించలేక అతడెన్నోసార్లు షిరిడీ వదిలి వెళ్లాలనుకున్నాడు. కానీ sai వెళ్ళనివ్వలేదు. నువ్వు ఇప్పుడెంత ఓర్చుకుంటే నీ భవిష్యత్తు అంత ఉజ్వలంగా ఉంటుంది. 4 సంవత్సరాలు ఇక్కడుంటే నా స్థితే నీకు కలుగుతుంది అనేవాడు. నువ్వు ఇప్పుడెంత కానీ sai వెళ్ళనివ్వలేదు. నువ్వు ఇప్పుడెంత ఓర్చుకుంటే నీ భవిష్యత్ అంత ఉజ్వలంగా ఉంటుంది. 4 సంవత్సరాలు ఇక్కడుంటే నా స్థితే నీకు కలుగుతుంది అన్నవారు. నా స్థితే నీకు కలుగుతుంది అనేవారు. కానీ అతడు సుమారు 3.5 సంవత్సరాలున్నాక సాయితో చెప్పకుండా భక్తులతో కలిసి ఖరగపూర్ వెళ్ళిపోయాడు. కానీ అప్పటికే అతనిలో యోగశక్తులు ప్రకటనమయ్యేవి. ఉదాహరణకు నెవాసా నుండి కొందరు భక్తులు నరహరి సాయిని దర్శించాడు.
కానీ ఆయన ముస్లిం అని శంకించాడు. వెంటనే sai అతని కేసి ఉరిమి చూశాడు. అతడు అక్కడి నుంచి పోయి ఖండోబాలో ఉపాసనీ శాస్త్రికి నమస్కరించబోయాడు. ఆయన తన కాళ్ళు వెనక్కి తీసుకొని, నువ్వు బ్రాహ్మణుడవు, sai ముస్లిము, నువ్వు ఆయనకు నమస్కరించకూడదు, అలాంటప్పుడు నీతో నాకేం పని అన్నారు. చివరకు ఆయన షిరిడీ దగ్గరున్న సాకౌరిలో ఉపాసనీ బాబాగా స్థిరపడి డిసెంబర్ 24, 1941న సమాధి చెందారు. శ్రీ సాయి ఆదేశించినట్లు ఆయన 4 సంవత్సరాలు పూర్తిగా షిరిడీలోనే ఉంటే ఏమయ్యేదో.